అవుతుంది ఈనాడు కడుపు చెరువు, వీడమంటున్నది బ్రతుకు తెరువు. అవుతున్ను ఈనాడు కడుపు చెరువు, వీడమంటున్నది బ్రతుకు తెరువు. తల్లిలా సాగిన నా పల్లెను విడిచిపట్నం వెళ్ళలేను నేను. తల్లిలా సాగిన నా పల్లెను విడిచిపట్నం నేను వెళ్ళలేను. ఊరే ఊపిరి పోసినది, ఊరే ఊపిరి పోసినది, పల్లెటూరే ప్రాణం నిలిపినది, పల్లెటూరే ప్రాణం నిలిపినది. అవుతుంది ఈనాడు కడుపు చెరువు, వీడమంటున్నది బ్రతుకు తెరువు. గోసరిల్లుతున్న గొర్ల మంద, పసిలి కాపర్లంతా పల్లె నిండా. పచ్చని నా పల్లె కడుపు కడుపు, కరకర పొడిచే పొద్దు పొడుపు. పాడి పంటల సలేనేలా, పాడి పంటలు సలేనేలా, యాదికొస్తున్నది వేళ, యాదికొస్తున్నది వేళ. అవుతుంది ఈనాడు కడుపు చెరువు, వీడమంటున్నది బ్రతుకు తెరువు. తల్లిలా సాగిన నా పల్లెను
విడిచిపట్నం వెన్ను వెళ్ళలేను. ఆకలితో అలమటించే అవ్వా,
దొరకకపాయే కడుపు నిండా బువ్వా. డొక్కలిండుతున్న తాతయ్యను, బక్క సిక్కిపోయిన బాపమ్మను, గుర్తుకొస్తున్నాయి గుండెలోన, గుర్తుకొస్తున్నాయి గుండెలోన, కరిగిపాయే యాదిన పోవుడనా, కరిగిపోయే యాదిలోన. అవుతుంది ఈనాడు కడుపు చెరువు, వీడమంటున్నది బ్రతుకు తెరువు. తల్లిలా సాగిన నా పల్లెను విడిచిపట్నం వెన్ను వెళ్ళలేను.